Cheerala కమిటీ సభ్యులు మా కార్యక్రమంలో పాల్గొనటానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఇక నుంచి జరగబోయే కార్యక్రమాలు cheerala, bapatla రెండు కమిటీలు ఒక కోఆపరేషన్తో జరుగుతాయని నేను తెలుపుతున్నాను. మా అభీష్టాన్ని వారికి తెలియజేశాను. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. ఇక నుంచి ముఖ్యంగా చేసే సర్వీసులు అంతిమరథం కానీ, లేకపోతే శీతలీకరణ పెట్టెలు అంటే ఫ్రీజర్ బాక్సులు కానీ, లేకపోతే ఈ గ్రూపులు, బ్లడ్ గ్రూపులు, రేర్ బ్లడ్ గ్రూప్స్ని ఒకే చోట రిజిస్ట్రీ మెయింటైన్ చేసి, అలాగే అవయవదానం, శరీరదానం వాటి రిజిస్ట్రీని మెయింటైన్ చేసి రన్ చేయగలిగితే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది అని అనుకుంటున్నాము. ఇక జరగబోయే ఈ రక్తదానం, అవయవదానం, శరీరదానం కార్యక్రమం సంవత్సరంలో మూడు సార్లు, ప్రతి నాలుగు నాలుగు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది, నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా ఆల్రెడీ మాకు ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని క్యాలెండర్లో పెట్టుకున్నాం. ఇవి కాకుండా ఇంకా మైనర్ కార్యక్రమాలు కూడా ప్రతి నెలలో జరుగుతూ ఉంటాయి. ధన్యవాదాలు.